వాయిస్ తీసుకోవాలి. వాయిస్ తీసుకోరి అని చెప్పంటే మీరు ఎక్కడ ఉన్నారని.
ఆటోలో కొట్టరు.
ఇంకోటి లేదా?
ఏముంది?
కిషోర్ రా, రారా భరత్ బాబు, కమాన్.
చేతి కానీ చెప్తలేదు.
మధు.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మరి మా BRS పార్టీ కుటుంబ సభ్యులు, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా వార్డు కుటుంబం, అదేవిధంగా మా మాజీ మార్కెట్ కమిటీ CHAIRMAN ప్రియాంక ప్రవీణ్ గారు, అదేవిధంగా నవీన్ గారు, వేణు గారు, గంగాధర్ గారు, గాజుల సీనన్న, ప్రశాంత్, కిషోర్ భాయ్, భరత్ గారు, ఇక్కడికి మాతో పాటుగా విచ్చేసినటువంటి కొమరెల్లి లక్ష్మీనారాయణ గారి భార్య మాజీ కౌన్సిలర్ అనురాధ గారు, కవిత గారు, మేమందరం కూడా మరి వివేకానంద గారి స్ఫూర్తితోటి మరి యొక్క వారి ఆశయ సాధన కోసం ఇవాళ వారికి మరియు మరొక్కసారి వారి యొక్క వారు ఇచ్చినటువంటి సూక్తులు కావచ్చు, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాబోయే యువత ముందుకెళ్ళాలని చెప్పేసి మేము అందరి పక్షాన కూడా వివేకానంద జయంతి సందర్భంగా ఘనమైన పుష్పాంజలి ఘటించడం జరిగింది. మరి ఇవాళ వారు ఒక చాలా మందిని యువతకు చాలా మంది యువతకు కూడా చాలా స్ఫూర్తిదాయకం. ఇలా ప్రపంచంలో భారతదేశం యొక్క గొప్పతనాన్ని మరి నలుదిక్కుల చాటినటువంటి గొప్ప యోధుడు. ఆనాడు వారు మరి పందై వంద సంవత్సరాలు బతికినా, నందై పది రోజులు బతికినా కూడా మంచిదే అనే ఒక సిద్ధాంతంతో ముందుకెళ్ళి మరి మరి పడి లేచే కెరటమే నాకు ఆదర్శం అని చెప్పేసి, అదేవిధంగా ఈనాడు బద్ధకమే నీకు పాపం అని చెప్పేసి అటువంటి సూక్తులు ఎన్నో సూక్తులు ఇలా మరి వారిని ఆదర్శంగా తీసుకొని వారి అందించినటువంటి స్ఫూర్తిని మరి పుణికిపుచ్చుకొని ఈనాటి యువత కూడా స్వామి వివేకానంద గారి బాటలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వారి యొక్క జయంతిని పురస్కరించుకొని మరి జాతీయ యువజన దినోత్సవంగా కూడా మరి జరుపుకుంటూ ఉంటాం. ఈ ఈనాటి యువతనే రేపటి భవిత అని చెప్పేసి భవిష్యత్తుకు పునాది ఈనాటి యువత. భారతదేశంలో అత్యధికంగా కూడా యువత ఉంటుంది. మరి యువతకు అనేక రంగాల్లో ప్రాతినిధ్యం కల్పించాలని ఆనాటి మరి తొలి ముఖ్యమంత్రి రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు ఆనాటి యువత కోసమే ఈ యొక్క telangana రాష్ట్రాన్ని సాధించడం, మరి సాధించిన దాంట్లో చాలామంది యువకులకు మరి అటు IT రంగంలో కావచ్చు, ఇటు ప్రభుత్వ రంగంలో కావచ్చు అనేక ఉపాధి అవకాశాలు కల్పించడం మరి వారికే దక్కింది. మును ఇప్పుడు కూడా ఎవరైనా కూడా మరి వారి యొక్క ఆశయ సాధన కోసం వారి యొక్క స్ఫూర్తిని మరి మనము స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకెళ్లాల్సిందిగా తెలియజేస్తూ మరొకసారి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క ఆలోచనలు అన్నీ కూడా మా అందరికీ స్ఫూర్తిదాయకం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై telangana, జై భారత్.
నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద, జై telangana, జై telangana. నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద.